ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. కార్తీకకి విష్ణుతో పెళ్లి చేయడానికి అఖిలు గీతలు వాళ్ళని గుడికి తీసుకొస్తారు. ఒక పక్క పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటే అఖిల్ మనసులో తను తప్పు చేస్తున్నానేమో అని భావన తొలిచేస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి నాన్న నా కోసం చాలా చేశారు, నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. అలాంటిది నాన్నకి తెలియకుండా కార్తీకకి విష్ణుతో పెళ్లి చేయడం కరెక్టా కాదా అని ఆలోచిస్తూనే ఉంటాడు. కార్తీక పెళ్లి డ్రెస్సులో అందంగా మెరిసిపోతూ ఉంటే గీత తనని చూసి మెచ్చుకుంటూ ఉంటుంది. చాలా అందంగా ఉన్నావు కార్తీక, నా దిష్టి నీకు తగిలేలాగుంది అని చెప్తూ ఉంటుంది. కార్తీక కళ్ళల్లో నీళ్లు చూసి గీత అయితే ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు కోరుకున్న వాడినే పెళ్లి చేసుకుంటున్నావు కదా, సంతోషించాల్సింది పోయి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే ఇక కార్తీక అయితే ఇలా చెప్తూ ఉంటుంది. నేను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్నందుకు సంతోషంగానే ఉంది వదిన, కానీ ఆడపిల్ల జీవితంలో పెళ్లి ఒకేసారి జరుగుతుంది. పెళ్లి జరిగేటప్పుడు తల్లిదండ్రులు పక్కన లేకుండా పెళ్లి చేసుకుంటే ఆ ఆడపిల్ల పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు వదినా నీకు. ఈ బాధ జీవితాంతం ఉంటుంది. అమ్మా నాన్న సమక్షంలో పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేది, కానీ అవకాశం లేదు కదా అని బాధపడుతూ ఉంటే ఇక గీత అయితే తనని ఓదారుస్తుంది. మహారథి వాళ్ళ ఇంట్లో అయితే నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని అందరూ రెడీగా ఉంటారు. కానీ బ్యూటీ పార్లర్ కని వెళ్లిన కార్తీక కానీ గీత గాని అఖిల్ గాని రాకపోయేసరికి పూజారి తొందర పెడుతూ ఉంటాడు. ఇక విరాజ్ అయితే వాళ్ళ నాన్నను పక్కకు తీసుకెళ్లి, నాన్న అసలు ఈ నిశ్చితార్థం జరుగుతుందా, నాకేదో డౌట్ గా ఉంది, ఎందుకంటే కార్తీక అఖిల్ తో పాటు గీత కూడా ఉంది కదా, ఆ గీత ఈ నిశ్చితార్థాన్ని ఆపాలనే ప్రయత్నం చేస్తూ ఉంది, పైగా వాళ్ళ మనసు మార్చి నిశ్చితార్థం ఆపేయాలని చూస్తుందేమో నానా అని చెప్తూ ఉంటాడు. ఇక అంకిత అయితే అవును నాన్న, నాకు అలాగే అనిపిస్తూ ఉంది, ఈ విషయాన్ని ఇప్పుడే తేల్చేస్తానుండు అని అంకిత బ్యూటీ పార్లర్ కి ఫోన్ చేస్తుంది. కార్తీక బ్యూటీ పార్లర్ కి వచ్చిందా అని అడగడంతో కార్తీక రాలేదని తను సమాధానం చెప్తుంది. మా బావగాని గీత గాని వచ్చారా అని అడుగుతుంది. ఎవ్వరూ రాలేదని చెప్పడంతో ఇక అంకిత అయితే డౌటే లేదు నాన్న, వాళ్ళు అసలు బ్యూటీ పార్లర్కే వెళ్ళలేదు, నేను కార్తీక రెగ్యులర్ గా వెళ్లే పార్లరే అది, కానీ అక్కడికి రాలేదు అని చెప్తుందంటే వాళ్ళు అక్కడికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళుంటారు, ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నారేమో అని అంకిత అంటూ ఉంటుంది. విరాజ్ వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, మహారథి బావే చెప్పాడు కదా ఖచ్చితంగా జరుగుతుంది అని, పైగా అఖిల్ దగ్గరుండి జరిపిస్తాడు అని చెప్పాడు కదా, ఏమో చూద్దాం రా అని లోపలికి వెళ్తారు. అంతలో మహారథికి గీత ఫోన్ చేస్తుంది. ఏంటి మహారథి గారు, మీ కూతురికి విష్ణుతో గుళ్ళో పెళ్లి జరుగుతూ ఉంటే మీరక్కడేం చేస్తున్నారు, వచ్చి ఆశీర్వదించరా అని అడుగుతుంది. గీత ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కూతురికి విష్ణుతో పెళ్లి జరగడం ఏంటి అని మహారథి అడుగుతూ ఉంటే నేను ముందే చెప్పాను కదా, కార్తీకకి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తున్నారు కాబట్టే తను ప్రేమించిన విష్ణుతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకునింది. అందుకే గుళ్ళో పెళ్లి జరుగుతుంది. తొందరగా వచ్చారంటే కనీసం అక్షింతలైనా వేస్తారు, లేదంటే అది కూడా లేదు అని గీత చెప్పడంతో ఇక మహారథి అయితే ఎక్కడ జరుగుతుంది అని అడుగుతూ ఉంటాడు. మీ ఇష్టదైవమైన గుడిలోనే తొందరగా రండి అని చెప్పి గీత ఫోన్ కట్ చేస్తుంది. ఇక మహారథి కంగారు పడిపోతూ ఈ విషయాన్ని బావగారితో చెప్పాలా వద్దా, ఒకవేళ చెప్తే అల్లరి చేసి నాకు బావకి తెలిసిన రహస్యాన్ని అందరి ముందు బయట చెప్పేస్తాడేమో, నేనే ఈ సమస్యను పరిష్కరించాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో విద్యాసాగరు మహారథి దగ్గరకు వచ్చి, ఏంటి బావా ఇది, అసలు నిశ్చితార్థం జరుగుతుందా జరగదా? అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక నిశ్చితార్థం చేసుకోవాల్సిన అమ్మాయే కనిపించకపోతే మాకు అనుమానంగా ఉంది బావా అని అడుగుతూ ఉంటాడు. అంకిత కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును మామయ్య, వాళ్ళు అసలు బ్యూటీ పార్లర్కే వెళ్ళలేదంట, నేను ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కున్నాను అని చెప్తుంది. ఇక మహారథి అయితే, చూడు బావా, ఈ నిశ్చితార్థం ఖచ్చితంగా జరుగుతుంది, నేనే వెళ్లి కార్తీకని తీసుకొస్తాను అని చెప్పి తను బయలుదేరబోతూ ఉంటే ఇక జాగృతి కూడా నేను కూడా వస్తానండి అని మహారథితో బయలుదేరుతుంది. ఇక మహారథి జాగృతి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. మరొక పక్క గుడిలో విష్ణు కార్తీకలు పెళ్లి బట్టలు వేసుకుని మండపంలోకి వచ్చేసి కూర్చుంటారు. ఇక అంతలో ఒక అతను విష్ణు దగ్గర ఒక పేపర్ ఇచ్చి సంతకం పెట్టమంటాడు. ఇక విష్ణు ఆ పేపర్ మీద సంతకం పెట్టి ఆ పేపర్ ని కార్తీక చేతికిచ్చి సంతకం పెట్టమని అంటాడు. ఇక కార్తీక అర్థం కాక సంతకం దేనికి అని అడుగుతూ ఉంటుంది. మనిద్దరం పెళ్లి చేసుకున్న తర్వాత 10 రోజుల్లో ఫారిన్ వెళ్ళిపోవాలి కదా, ఫారిన్ వెళ్లాలంటే మ్యారేజ్ సర్టిఫికెట్ కావాలి, సర్టిఫికెట్ కావాలంటే ఈ ఫామ్ మీద సంతకం పెట్టాలి కార్తీక, సంతకం పెట్టు అని విష్ణు చెప్తాడు. ఇక కార్తీక సంతకం పెట్టబోతూ ఉంటే అంతలో అఖిల్ వచ్చి అడ్డుపడతాడు. సంతకం పెట్టొద్దు కార్తీక, బాగా ఆలోచించుకో, ఒకసారి సంతకం పెట్టావంటే మళ్ళీ జీవితాన్నే కోల్పోతావు, నాన్న ఈ జన్మలో క్షమించడు, ఒకసారి నాన్నకి చెప్పి నాన్న అనుమతితో పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్తూ ఉంటాడు. ఏంటన్నయ్య నువ్వు మాట్లాడేది, నాన్న పెళ్లికి ఒప్పుకోడనే కదా ఇదంతా చేస్తుండేది, నా ఇష్టాయిష్టాలు కనుక్కోకుండానే విరాజ్తో పెళ్లి చేయాలని చూసిన నాన్న ఇప్పుడు నేను విష్ణుని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకుంటాను అని చెప్తే ఒప్పుకొని పెళ్లి చేస్తాడనుకుంటున్నావా? విష్ణుని చంపినా చంపేస్తాడన్నయ్యా. విష్ణుతో పెళ్లి జరగకపోతే నీ చెల్లి ప్రాణాలతో ఉండదన్నయ్యా. నా మీద ప్రేమతో విష్ణుతో పెళ్లి జరిపిస్తున్నావేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు కూడా పెళ్లి ఆపాలనే చూస్తున్నావు, నాన్ననే సపోర్ట్ చేస్తున్నావు. చూడన్నయ్యా, నీకు ఈ పెళ్లి జరిపించడం ఇష్టం లేకపోతే చూడలేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో, అంతేకాని ఈ పెళ్లి మాత్రం ఆపొద్దన్నయ్యా అని కార్తీక చెప్తుంది. ఇక అఖిల్ అక్కడి నుంచి మౌనంగా వచ్చేస్తాడు. ఇక అఖిల్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, కార్తీకకి విష్ణుతో పెళ్లి చేస్తే నాన్నని మోసం చేసినట్లే అవుతుంది, కానీ నాన్న మాట ప్రకారం పెళ్లి ఆపేస్తే కార్తీకని బాధ పెట్టినట్లు అవుతుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో మహారథి అఖిల్ కి ఫోన్ చేస్తాడు. అఖిల్, ఎక్కడున్నావు? నీ పక్కన కార్తీక ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఏం చెప్పాలో తెలియక నాన్న అది అని అంటూ ఉంటే, నీ పరిస్థితి నాకు తెలుసు, కానీ నేను చెప్పినట్లు చెయ్యి. నువ్వు అర్జెంటుగా మన ఇష్టదైవమైన గుడికి వెళ్ళు. అక్కడ కార్తీకకి విష్ణుతో పెళ్లి జరుగుతుందంట. ముందు అర్జెంటుగా వెళ్లి పెళ్లి ఆపు, నేను కూడా బయలుదేరి అక్కడికే వస్తున్నానని చెప్తాడు. ఇక అఖిల్ కంగారు పడిపోతూ, నాన్న ఇక్కడికి వస్తున్నారంటే పెళ్లి ఖచ్చితంగా ఆపేస్తారు, కానీ కార్తీక బాధపడకూడదు అంటే పెళ్లిని ఎలాగైనా నాన్నకి తెలియకుండా జరిపించాలి అని గబగబా వస్తాడు. ఇక పంతులతో ఇలా చెప్తూ ఉంటాడు. పంతులు గారు తొందరగా తాళి కట్టించండి అని అంటూ ఉంటే, ఎందుకు నాయన అంత తొందర అని పూజారి అడుగుతూ ఉంటే, ఇక్కడ కొంపలు మునిగిపోయేలా ఉన్నాయి పంతులు గారు, ముందు తాళి కట్టించండి అని చెప్తూ ఉంటే, ఇక కార్తీక కూడా ఎందుకన్నయ్యా అంత కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. నాన్నకి పెళ్లి విషయం తెలిసిపోయింది, నాన్న ఇప్పుడు గుడి దగ్గరికే వస్తున్నారు అని అఖిల్ చెప్పడంతో ఇక కార్తీక్ అయితే భయపడిపోతుంది. నాన్నకి పెళ్లి విషయం ఎలా తెలిసింది, ఎవరు చెప్పుంటారన్నయ్య అని తనైతే అడుగుతూ ఉంటుంది.